ఇక ఏం చేసిండ్రు కేసీఆర్ గారు అని కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు మేము సీతమ్మ బ్యారేజ్ ఘట్నం పూసుగూడెం పంప్ హౌస్ ఘటనం బిజికతూర్ పంప్ హౌస్ ఘటనం కమలాపురం పంప్ హౌస్ నార్లాపూర్ పంప్ హౌస్ అంజనగిరి రిజర్వాయర్ ఏదుళ్ల పంప్ హౌస్ ఏదుళ్ల రిజర్వాయర్ వట్టెం పంప్ హౌస్ వట్టెం రిజర్వాయర్ కురుమూర్తి రిజర్వాయర్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఉద్దండాపూర్ పంప్ హౌస్ ఉద్దండాపూర్ రిజర్వాయర్ తొమ్మిల లిఫ్ట్ ఇరిగేషన్ పెండింగ్ ప్రాజెక్టులు నాలుగు వేల కోట్లతోని ఏడు లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీళ్లు ఇచ్చినాం వరంగల్ లో రెండు వేల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రాష్ట్రంలో ఐదు వందల బస్తీ దవాఖానాలు మూడు వేల రెండు వందల పల్లె దవాఖానాలు పంజగుట్టలో నిమ్స్ విస్తరణ టిమ్స్ ఎల్బీ నగర్ టిమ్స్ సనత్నగర్ టిమ్స్ అల్వాల్ పద్దెనిమిది నర్సింగ్ కాలేజీలు డెబ్బై తొమ్మిది డయాలసిస్ కేంద్రాలు ఇరవై రెండు ఎంసీహెచ్ సెంటర్లు సంగారెడ్డి మెడికల్ కాలేజ్ కొత్తగూడ మెడికల్ కాలేజ్ మహబూబాద్ మెడికల్ కాలేజ్ నాగర్ కర్నూలు మెడికల్ కాలేజ్ రంగారెడ్డి మెడికల్ కాలేజ్ రాముగుండ మెడికల్ కాలేజ్ జగిత్యాల మెడికల్ కాలేజ్ మంచిర్యాల మెడికల్ కాలేజ్ వనపర్తి మెడికల్ కాలేజ్ సిద్దిపేట మెడికల్ కాలేజ్ మహబూబ్ నగర్ మెడికల్ కాలేజ్ సూర్యాపేట మెడికల్ కాలేజ్ ఇట్లా తగ్గుతూ చాలా ఉన్నాయి పన్నెండు ప్రభుత్వ పాలిటెక్నిక్లు లు ముప్పై రెండు కలెక్టరేట్లు ముప్పై రెండు ఎస్పీ కార్యాలయాలు టి హబ్బు విహబ్ టీ వర్క్స్ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహము పోలీస్ కమాండ్ కంట్రోల్ రూము అమరవీరుల స్మారక చిహ్నము ముప్పై నాలుగు హైదరాబాద్లో మోడల్ గ్రేవ్ యార్డ్లు నూట తొమ్మిది అర్బన్ పార్కులు కాలోజీ భవన్ బంజారా భవన్ కొమరంభీం భవన్ అనిసిల్ గుర్బా భవన్ ఫ్లైఓవర్ల గురించి మాట్లాడతాడు ఈయన ఎన్కడికెక్కడో ఒకటి తారనాకలే కాంగ్రెస్ కట్టిందట మరి దేశంలోనే అతి ఎక్కువ ఫ్లైఓవర్లు నలభై మూడు ఫ్లైఓవర్లు కట్టింది హైదరాబాద్ లో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రభుత్వం కామినేన్ ఫ్లైఓవర్ కామినేన్ ఎల్హెచ్ఎస్ ఫ్లైఓవర్ బైరామల్ కూడా ఎల్ ఎస్ ఫ్లైఓవర్ ఆర్ఎస్ ఎస్ ఫ్లైఓవర్ ఎల్బినర్ ఎల్ ఎస్ ఫ్లైఓరు జెఎన్ టి మలేషియా టౌన్షిప్ ఫ్లైఓవర్ బాలానగర్ ఫ్లైఓవర్ బయోడైవర్సిటీ ఫ్లైఓవర్ బయోడైవర్సిటీ సెకండ్ ఫ్లైఓవర్ జూబ్లీ హిల్స్ రోడ్ నంబర్ ఫార్టీ ఫైవ్ ఫ్లైఓవర్ మైండ్ స్పేస్ జంక్షన్ ఫ్లైఓవర్ శిల్పాలేట్ ఫ్లైఓవర్ చంద్రాయన్గుట్ట ఫ్లైఓవర్ బహదుర్పర ఫ్లైఓవర్ ఏపీజే అబ్దుల్ కలాం ఫ్లైఓవర్ షేక్పేట ఫ్లైఓవర్ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ ఫ్లైఓవర్ పంజగుట్ట స్టీల్ బ్రిడ్జ్ ఫ్లైఓవర్ చట్నీస్ హోటల్ ఫ్లైఓవర్ అయ్యప్ప సొసైటీ అండర్ పాస్ చింతకుంటా అండర్పాసు ఎల్బీ నగర్ ఎల్హెచ్ఎస్ ఎస్ అండర్పాసు ఎల్బీ నగర్ ఆర్హెచ్ఎస్ ఎస్ అండర్పాసు మైండ్ స్పేస్ అండర్పాసు ఖైత్లాపూర్ ఆర్ఓబి హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ ఆర్ఓ గేట్ ఆర్ఓబి ఉత్తమ్ నగర్ ఆర్యూబి ఉప్పుగూడ ఆర్యూబి లాలాపేట్ ఆర్ఓబి మల్కాజ్గిరి బాగ్ ఆర్యూబి హైదరాబాద్ ఓఆర్ఆర్ టు మెదక్ రిహాబిలిటేషన్ రాజీవ్ గాంధీ విగ్రహ ఫ్లైఓవర్ కొత్తగూడ ఫ్లైఓవర్ నాయ నరసింహరెడ్డి స్టీల్ బ్రిడ్జ్ ఫ్లైఓవర్ ఆరామ్ ఆరు ఫ్లైఓవర్ ఇట్లా దాదాపు నలభై మూడు ఫ్లైఓవర్లు ఉన్నాయి ఇవన్నీ రేవంత్ రెడ్డి న్యాయగిట కట్టినా నువ్వు నువ్వే రిబర్లు కత్తిస్తున్నావు కేసీఆర్ గారు కట్టించిన వాడికి రిబ్బన్లు కత్తిరిస్తున్నావు కేసీఆర్ ఏం జయలు హైదరాబాద్ అని మాట్లాడుతూ ఈ ఈ ఫ్లైఓవర్లు నలభై మూడు ఫ్లైఓవర్లు ఎవరు కట్టినరు ఎస్టీపీలు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లింక్ రోడ్లు నూట యాభై మూడు సబ్స్టేషన్లు నాటి కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ నగరంలో నాలుగు గంటల కరెంటు కోతుండే మేము వచ్చిన తర్వాత క్వాలిటీ పవర్ నూట యాభై మూడు సబ్స్టేషన్లు కట్టినాం ఒక హైదరాబాద్ నగరంలో ఇలా యాదాద్రి పవర్ ప్లాంట్ భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ భూపాలపల్లి కేటీఎస్ ప్లాంట్ వరంగల్ ఐటీ టవర్ ఖమ్మం ఐటీ టవర్ నిజామాబాద్ ఐటీ టవర్ మహబూబ్ నగర్ ఐటీ టవర్ సిద్దిపేట ఐటీ టవర్ నల్గొండ ఐటీ టవర్ ఆదిలాబాద్ ఐటీ టవర్ రెండు వేల ఆరు వందల రైతు భవనాలు పన్నెండు వేల నర్సరీలు పంతొమ్మిది వేల పల్ల ప్రకృతి వనాలు పంతొమ్మిది వందల యాభై రెండు బృహత్ ప్రకృతి వనాలు వంద మొబైల్ వెటనరీ క్లినిక్ లో ఇరవై లక్షల గోడౌన్ల కెపాసిటీ కలిగిన ఐదు వందల ముప్పై నాలుగు నూతన గోడౌన్లు పన్నెండు వందల చెక్ డ్యాంలు కొమరం మ్యూజియం ఐదు వందల యాభై ఒక్క పోలీస్ స్టేషన్లు కొత్త మెగా టెక్స్టైల్ పార్కు మూడు వందల ఎనభై రెండు కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ రైతు బంధుకు డెబ్బై మూడు వేల కోట్లు ఉచిత కరెంటుకు అరవై ఒక్క వేల కోట్లు ఆసరా పెన్షన్ కు అరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీకి ఇరవై తొమ్మిది వేల కోట్లు రైతు బీమాకి ఏడు వేల కోట్లు అద్భుతమైన యాదాద్రి దేవాలయం ఎన్ని చెప్పాలే ఏం చేయలేదంటూ నువ్వు మాట్లాడగానే అని మాయమైపోతాయా రోజు హైదరాబాద్ ప్రజలకు ప్రయాణిస్తున్న ఫ్లైఓవర్ల మీద ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ఇవి బీఆర్ఎస్ కట్టిందా ఎవరు కట్టింద్రో ప్రజలకు తెలియదా ప్రతిరోజు ఇంటికి త్రాగునీరు బీఆర్ఎస్ పాలనలో పొందుతున్న ప్రజలకు తెలియదా నాటి కాంగ్రెస్ పాలనలో ట్యాంకర్లు ప్రతి అపార్ట్మెంట్ కు ట్యాంకర్లు తెచ్చి వాటర్ బిల్లు పెరిగేది ప్రతి ఒక్కరికి బీఆర్ఎస్ వచ్చినాక వాటర్ ట్యాంకర్లు బంద్ అయినాయి ప్రతి రోజు త్రాగునీరు అందించింది బీఆర్ఎస్ ప్రతి ఇంటికి నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది బీఆర్ఎస్ లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేసింది బీఆర్ఎస్ నీ పాలనలో ఇరవై రెండు శాతం క్రైమ్ రేట్ పెరిగిందని నేను చెప్పలే నీ డీజీపీ చెప్పిండు నీ డీజీపీ చెప్పిండు నీ పాలనలో ఇరవై రెండు శాతం క్రైమ్ రేట్ పెరిగిందని సిగ్గుతో తలదించుకో నువ్వు క్షమాపణ చెప్పు హోం మంత్రిగా పనికిరావు నువ్వు అని నీ డీజీపీ చెప్పిండు ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు